అమ్మవారి యొక్క రెండు వందల మూడవ నామం సర్వమయై నమః. సర్వమునందు అనగా విశ్వమంతటా నిండి ఉన్నది. ఈశావాస్యమిదం సర్వమని ఈశావాస్య ఉపనిషత్తు చెప్తోంది కదా. అంటే అంతటా ఈశుడే లేదా ఈశ్వరుడే నిండి ఉన్నాడు అని అర్థం. సర్వమునందు ఈశ్వరుడు నిండి ఉన్నాడు లేదా సర్వమునందు ఈశ్వరి నిండి ఉన్నది. ఈ రెండు వాక్యాలకు తేడా ఏమిటి? తేడా లేకుండా ఉండడమే. ఇద్దరు ఒకటే, ఒకరికొకరిగా ఉన్నప్పుడు ఇంకా ఆ తేడా ఎలా ఉంటుంది? కాబట్టి తేడా లేకుండా ఉండడమే అనే సమాధానమే చెప్పుకోవాల్సి వస్తుంది కదా. మనలో కుడి చెయ్యి ఎవరిది, ఎడమ చెయ్యి ఎవరిది అని ప్రశ్నలు వేసుకుంటే అవి రెండు వేరు వేరు వ్యక్తులవి కావు కదా, ఒకే వ్యక్తికి సంబంధించినవి అని తెలుస్తుంది కదా. అలాగే ఈశ్వరి కలవాడు ఈశ్వరుడు, ఈశ్వరిలో నిండినవాడు ఈశ్వరుడు. అంతా ఆవిడే అయితే మరి ఆయన ఉన్నట్ల లేనట్ట? ఇలా అనేది అలా అంటుంటే వినేది ఎవరు? వారెవరి తాలూకు వారో తెలిసి చెప్పగలిగితే అసలు విషయం తెలుస్తుంది. అసలు విషయం తెలిస్తే ఆ ప్రశ్నకు అర్థం లేదని తెలుస్తుంది. ఒక్కళ్ళలో ఒక్కళ్ళు ఉండగలగడం వాళ్ళకే చేతనైందని తెలుసుకోవాలి. మనుషులు ఇక్కడ ఒక విషయం బాగా గమనించాలి మనం. మనుషులు తాము సృష్టి చేసిన వస్తువుల్లో అనుప్రవేశం చేయలేరు. ఇప్పుడు ఈ సోఫా తయారు చేశారు, దానిలో మనిషి ప్రవేశించగలడా? లేడు కదా. ఒక గడియారాన్ని తయారు చేసి ఆ గడియారం అంతటిలో మనం ఉండలేం కదా. కానీ భగవంతుడి యొక్క సృష్టి అలాంటిది కాదే. ఈ ప్రపంచంలో అన్నీ సృష్టించి అలా సృష్టించిన అన్నింటిలోనూ అనుప్రవేశం చేసి తానే నిండి ఉంటాడు కదా. మనం మన గృహాలకు యజమానులు అనవచ్చేమో కానీ మనం మన ఇంటికి యజమానులు ఓనర్స్ అని చెప్పుకోవచ్చేమో కానీ ఈసులం మాత్రం కాలేంగా, లార్డ్సం కాలేంగా. గృహం తాలూకు కిటికీలు, ద్వారబంధాలు, గోడలు అన్నింటి నిండా మనమే నిండి ఉండగలిగితే అప్పుడు మన గృహానికి ఈసులం అవుతాం. పంచదార చిలక్కి పంచదార ఈసుడు అవుతుంది, మంచుగడ్డకు హెచ్టిఓ ఈసుడు అవుతుంది, అలా అన్నమాట. సర్వమయి అనే నామాన్ని కూడా మనం అలాగే అర్థం చేసుకోవాలి. అమ్మవారే సర్వము అయినప్పుడు సర్వమునందు అమ్మవారు కాక ఇంకేముంటుంది అంటే అమ్మవారే ప్రపంచమంతటికి ఉపాదాన కారణం అన్నమాట. సర్వం ఖల్విదం బ్రహ్మ అన్న వాక్యానికి కూడా ఇదే అర్థం. సర్వమునందు నిండి ఉన్నది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క రెండు వందల నాలుగవ నామం సర్వమంత్రస్వరూపిణ్యై నమః.
అన్ని మంత్రములను తన స్వరూపముగా కలిగినది అని అర్థం. మనతా త్రాయతే ఇతి మంత్రః అని మంత్రపదానికి నిర్వచనం. మననం చేసిన కొద్దీ రక్షించేదాన్ని మంత్రం అంటారని దీని అర్థం. నిరంతర శ్రవణ, స్మరణ, మననాల వలన ఉపాసకుని రక్షిస్తూ చివరకు ఉపాస్య దేవతా స్వరూపంగా మార్చగలిగే వర్ణ సంపుటాన్ని మంత్రం అంటారు. అలాగే షడామ్నాయ మంత్రాలు, రశ్మిమాల మంత్రాలు, అష్టోత్తర శతనామ సహస్రనామాది మంత్రాలన్నింటి స్వరూపం కూడా అమ్మవారే. కాబట్టి ఏ మంత్రమైనా అక్షరాలతోనే రూపొందింపబడుతుంది, అవునా? ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క ప్రత్యేకమైన ధ్వని, ఒక్కొక్క ప్రత్యేకమైన అర్థం ఉంటాయి. ధ్వని నాదాత్మకమైతే అర్థం జ్ఞానాత్మకం. ధ్వని నాదాత్మకమైతే అర్థం జ్ఞానాత్మకం. అమ్మవారు నాదరూపిణి, జ్ఞాన జ్ఞానజ్ఞేయ స్వరూపిణి కూడా కాబట్టి సర్వమంత్రాలు అమ్మవారి స్వరూపమే అవుతుంది. ఈరోజు నిన్నెప్పుడో నేను ఒక మెసేజ్ చూశాను. ఇంతకుముందు నేను కూడా చాలాసార్లు చెప్పాను, మన ఒత్తులతో చక్కగా మనం ఉచ్చరించగలిగితే మన శరీరంలో ఉండే డెబ్భై రెండు వేల నాడులు కూడా యాక్టివేట్ అయ్యి మన చాలా ఆరోగ్యంగా ఉంచుతాయని. ఇది ఒకసారి నేను పాండురంగ ఆశ్రమంలో చెప్పాను. అదేమిటో నేను తెలియకుండానే చెప్పాను. అదే వాళ్ళ శాస్త్రం కూడా నిరూపించిందని నిన్న నేను ఒక మెసేజ్లో చూశాను. ఏమిటది? విఠల విఠల పాండురంగ విఠల, విఠల విఠల పాండురంగ విఠల అని ఆ విఠల అనే పదాన్ని మనం పలుకుతూ ఉన్నప్పుడు, భజన చేస్తూ ఉన్నప్పుడు అసలు కార్డియాక్ డిసీజెస్సే రావట. హృదయ సంబంధమైన ఏ వ్యాధులు రాకుండా ఈ విఠల అనే శబ్దం కాపాడుతుందని చెప్పి సైన్స్ కూడా నిరూపించిందని చెప్పడం జరిగింది. నిన్ననే నేను ఒక మెసేజ్లో చూశాను. ఎంత విచిత్రమో కదా. కాబట్టి ఇందాక చక్కగా చెప్పారు, ధ్వని నాదాత్మకమైతే అర్థం జ్ఞానాత్మకం. అమ్మవారు నాదరూపిణి, జ్ఞానాజ్ఞేయ స్వరూపిణి కూడా కాబట్టి సర్వమంత్రాలు అమ్మవారి స్వరూపమే అవుతాయి అనేది మళ్ళీ ఘంటాపథంగా మనం చెప్పుకోవడానికి రెండవసారి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉచ్చారణ, ఉచ్చరింపబడేది అని రెండు ఉంటే గాని అమ్మవారు ఏర్పడదు. ఇలా ఏర్పడే అమ్మవారిని సూచించే రెండు అక్షరాలే ఉ, మా.
ఈ రెండు అక్షరాల్లో ఊ ఉచ్చారణ శక్తిని, మా వైఖరి ధ్వని ద్రవ్యాన్ని సూచిస్తాయి. అంటే అక్షరాన్ని ఉచ్చరించడానికి కావలసిన శక్తిని ఊ సూచిస్తే, ఉచ్చరించగా ఏర్పడే భౌతికమైన వైఖరి ధ్వనిని మా సూచిస్తుంది. అయ్యవారికి సంబంధించిన ఆ అక్షరం ప్రజ్ఞను సూచిస్తుంది. అయ్యవారు అమ్మవారు కలిస్తే సృష్టికి సంబంధించిన బీజం ఏర్పడుతుంది. అంటే ఈ భావనను అక్షర సంకేత పరంగా ఆ ఊ మాలు కలిస్తే ఓం ఏర్పడుతుందనే విధంగా అర్థం చేసుకోవాలి. ఈ ఓంకారమే నాదం, సృష్టికి మూల బీజం. మన తెలుగు భాషలో ఉన్న గొప్పతనాన్ని గురించి కూడా కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక చక్కని సమన్వయం చెప్పారు, వాస్తవం చెప్పారు. ఏమిటంటే తెలుగు భాష శివశక్తుల సమ్మేళనం అని చెప్పారు. భావము భాష, భావం అమ్మవారైతే భాష పరమశివుడు, రెండు ఒకదానిలో ఒకటే ఉన్నాయిగా. శివశక్తుల సమ్మేళనం ఎంత గొప్పగా చెప్పారో చూడండి. కాబట్టి అందరం తెలుగు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇళ్లలో ప్రతి పిల్లవాడికి చిన్నప్పుడు తెలుగు వాచకాన్ని పైకి ఉచ్చరించేటట్టుగా ఎలా అయితే చదివించామో, ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడు, ఇలా నోటికి ఈ దవడలకి కూడా ఒక రకమైన ఎక్సర్సైజ్ జరుగుతూ ఉండగా మన శరీరంలో ఉండే నాడులు కూడా చైతన్యవంతమై రక్త ప్రసారణ బాగా జరగడానికి కూడా అవకాశం ఉంటుందని శాస్త్రజ్ఞులు కూడా చెప్తున్నారు, భాషా శాస్త్రజ్ఞులు కూడా. అదే ఇంగ్లీషు పెదాల మీదనే ఉచ్చరింపబడుతుంది, నాభి నుంచి ఎక్కడొస్తుంది? కాబట్టి ఇప్పటికైనా మనం మేలుకుని మన పిల్లలకి తెలుగు బడులలో చేర్పించి ఇంటిలోనైనా తెలుగు భాషను చక్కగా ఉచ్చరించేటట్టుగా అలవాటు చేస్తే మంచిదర్రా. హాస్పిటల్స్కి వెళ్ళే అవకాశమే ఉండదు. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఒకసారి నాకు చాలా గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతున్నా. ఎందుకో నాకు తెలియకుండానే అన్నపూర్ణ అష్టోత్తరం ఉంటుంది కదా, కాశీ అన్నపూర్ణ, అది నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి అంటూ గొంతెత్తి నేను గానం చేసిన వెంటనే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి అంటూ క్షాన ఒత్తు పలుకుతున్నప్పుడు, ఘోరాన్ని పలుకుతూ ఉన్నప్పుడు ఆ గ్యాస్ అంతా బయటికి వెళ్ళిపోయి శరీరం తేలిక పడిపోయినటువంటి భావన కలిగి నేను ఎంత హాయిని అనుభవించానో చెప్పలేను. కాబట్టి మనం తప్పకుండా తెలుగు పద్యాలను ఇంట్లో పిల్లలకి నేర్పిస్తూ మనం కూడా గొంతెత్తి గానం చేయడానికి అలవాటు చేసుకుంటే ఏ రోగాల బారిన పడకుండా ఉంటామర్రా. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం గుర్తించాలి.
ఈ మంత్ర వాంగ్మయంలో శైవ వైష్ణవ వైషమ్యం ఉండదు. వీరిలో ఒకరిపై ఉండే హెచ్చుమీరిన దురభిమానం చచ్చుతనానికే మచ్చుతనకవుతుంది తప్ప హెచ్చుతనానికి దారి తీయదు. ఉచ్చరింపబడగా వచ్చిన అమ్మవారిలోంచే అన్ని అక్షరాలు, పదాలు, వాక్యాలు, మంత్రాలు వస్తాయి కాబట్టి అన్ని మంత్రములను తన స్వరూపంగా కలిగిన అర్థం ఈ నామానికి తప్పకుండా చెల్లుతుంది.